Hi friends, I'm Anitha. ఈరోజు మనము బోట్ నెక్ బ్లౌజ్ ఎలా కట్ చేయాలో చూద్దాము. మా ఛానల్లో ప్రీవియస్ వీడియోస్లో మీకు normal blouse back cutting and front cutting, hand stitching అన్నీ ఉన్నాయి. అవి కూడా ఒకసారి చూడండి. ఈరోజు అయితే బోట్ నెక్ కటింగ్ ఎలా చేయొచ్చో చూద్దాము. ఇంకా ఫ్రెండ్స్, మనం ఈరోజు బోట్ నెక్ కటింగ్ చూద్దాము. ఫస్ట్ ఇక్కడ లైన్ కొట్టేసుకున్నాము. ఓకే, మన బ్యాక్ లెంత్ 15 ఉంది. 15 ప్లస్ మనం కొంచెం ఖర్చు వదులుకుంటాం కదా, అది ఒక లైన్ కొట్టుకోండి ఖర్చు దగ్గర. One more line here. So main boat neck కటింగ్లో మనం షోల్డర్ చూసుకోవాలి. షోల్డర్ 7 పెట్టుకోండి. 7 మనం షోల్డర్ ఎంత పెడతామో ఆర్మ్ రౌండ్ కూడా 7 తీసుకోవాలి. ఇక్కడ లైన్ కొట్టుకోండి ఫస్ట్. ఇక్కడ నుండి ఖర్చు పోతుంది కదా, ఇక్కడ నుంచి 7 తీసుకోండి. ఎగ్జాక్ట్ 7 ఉంది ఇక్కడ. ఈ 7 నుంచి ఇలా. సో షోల్డర్ 7 ప్లస్ మనం ఆర్మ్ రౌండ్ కూడా 7 తీసుకోవాలి. షోల్డర్ ఎంత తీసుకుంటాము, ఇక్కడ ఆర్మ్ రౌండ్ కూడా 7 తీసుకోవాలి. ఇది కూడా ఒక లైన్ డ్రా చేయండి. ఇది లూజ్ అనమాట. ఇప్పుడు లూజ్ తీసుకున్నాము. ఈ యాక్చువల్ లూజ్ వచ్చేసి మనకి ఇక్కడ 9.5 వస్తుంది. 38 అనమాట. ఇది బ్లౌజ్ లూజు. ఇక్కడ 9.5 ఇక్కడ వరకు డ్రా చేయండి. అండ్ ఇది 1 ఇంచ్ ఇలా పెట్టేసుకుని ఇది 7.5 7 ఉంది కదా, ఇక్కడ మనము 4 దగ్గర ఒక డాట్ పెట్టుకొని ఇలా తీసేసి 8.5. సో ఇక్కడికి వచ్చేసరికి షోల్డర్ దగ్గర ఇక్కడ 4 తీసుకోండి. 4 తీసుకోండి. ఇక్కడ కూడా 4 తీసుకోండి. యాక్చువల్లీ ఈ లెంత్ని బట్టి మనం ఇక్కడ 4 3 అనేది బోట్ నెక్ రౌండ్కి తీసుకోవచ్చు. 13 అలా ఈ లెంత్ ఉన్నప్పుడు ఇక్కడ 3 తీసుకోవచ్చు. ఇది ఇక్కడ నేను 15 ఉంది కాబట్టి నేను 4 తీసుకుంటున్నాను. ఇక్కడ 4 ఒక బాక్స్లా డ్రా చేసుకోండి. ఇక్కడ ఇది కూడా 4 ఉంది కాబట్టి ఇక్కడ కూడా ఒక 4 తీసుకున్నాను.
సో ఈ కార్నర్లో 1 ఇంచ్ డాట్ పెట్టుకోండి. ఇలా ఇలా మిడిల్లోకి వెళ్ళేటట్టు, ఇక్కడ కూడా మిడిల్ నుంచి ఇలా కలిపేటట్టు చూడండి. ఈ కార్నర్లో అయితే 1 ఇంచ్, మనం ఆర్మ్ రౌండ్ దగ్గర ఎలా 1 ఇంచ్ తీసుకుంటామో ఇక్కడ కూడా 1 ఇంచ్ తీసుకోవాలి. ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ 4 ఉంటుంది, ఇక్కడ కూడా 4 ఉంటుంది. 4 4 బాక్స్ తీసుకొని ఈ 4 కూడా మనం ఈ లెంత్ని బట్టి 4 తీసుకోవాలన్నమాట. 13 అయినప్పుడు 3 తీసుకుంటే సరిపోతుంది. ఇది నేను 15 ఉంది కాబట్టి బ్యాక్ లెంత్ ఇక్కడ నేను 4 తీసుకున్నాను. అండ్ మనకి బ్యాక్ నెక్ ఇక్కడ నుండి, యాక్చువల్ కొంతమంది ఇక్కడ నుంచి నెక్ తీస్తారు, నేను ఇక్కడ నుంచి తీసుకున్నాను. సో 4.5, ఇక్కడ 3 తీయండి. ఇది బ్యాక్ నెక్ అనమాట. ఇలా వచ్చేసి మనకి ఇలా వస్తుంది. ఇక్కడ 1 ఇంచ్ ఉండాలి. 1 ఇంచ్ గ్యాప్ తోటి మనం బ్యాక్ డౌన్ నెక్ స్టార్ట్ చేస్తాం. ఇది బ్యాక్ పార్ట్. మనకి ఇక్కడ హుక్ వస్తుంది కదా, ఈ హుక్ దగ్గర 1 ఇంచ్ వదులుకోండి. బోట్ నెక్ చాలా ఈజీగా ఉంటుంది. మనం షోల్డర్ మట్టి కంపల్సరీ 7 or 6.5 తీసుకోవాలి. బ్యాక్ లూజ్ 8.5 ఉంది ఇక్కడ. 8.5 ప్లస్ టక్స్ చేస్తాం కదా, టోటల్ 9 తీసుకుంటే సరిపోతుంది ఇక్కడ అనమాట. ప్లస్ ఖర్చు.
ఫ్రెండ్స్ ఇలా వస్తుంది మనకి బ్యాక్ నెక్. ఇక్కడ మనకి డౌన్గా అనిపిస్తుంది, కానీ మనకి షోల్డర్ ఇక్కడ ఖర్చుల్లోకి వెళ్ళిపోతుంది. ప్లస్ ఇక్కడ కూడా మనం స్టిచ్ చేస్తాం కాబట్టి ఇదంతా పోయి కొంచెం పైకి వస్తుంది ఇది. సో ఇది బ్యాక్ బోట్ నెక్. ఇప్పుడు మనం ఫ్రంట్ బోట్ నెక్ చూద్దాం. ఇక ఫ్రెండ్స్ మనం ఇప్పుడు బోట్ నెక్ ఫ్రంట్ తీద్దాం. ఇది బ్యాక్ సైడ్ అనమాట. ఫ్రంట్ బ్యాక్ పార్ట్ని మనం క్రాస్గా ఇలా పెట్టుకున్నాం. పెట్టుకొని ఇప్పుడు డ్రా చేసుకోండి. ఫస్ట్ ఇది నెక్, ఇది ఆర్మ్ రౌండ్. ఇక్కడ లైన్ పెట్టుకుంటాం, ఇది డ్రా చేద్దాం. చూడండి, ఒక 2.5 ఇంచెస్ నేను ఫోల్డ్ చేశాను అనమాట. ఫోల్డ్ చేసి అంటే మనం షేప్ పట్టి చేస్తాం కదా, అది అంతవరకు 2.5 ఫోల్డ్ చేసి డ్రా చేశాను. ఇది రిమూవ్ చేద్దాం. చేసి ఫస్ట్ షోల్డర్ డ్రా చేద్దాం. ఇది షోల్డర్. మనం యాక్చువల్లీ బ్లౌజెస్కి ఫ్రంట్ తీసేటప్పుడు షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ డౌన్కి తీసుకోవాలి. అంటే ఇక్కడే తీసుకోండి, ఇలా తీసుకోండి హాఫ్ ఇంచ్ డౌన్కి. అంటే ఇక్కడ కూడా స్ట్రైట్ లైన్ ఒకటి డ్రా చేసుకోండి. తీసుకుని ఆర్మ్ రౌండ్ కొంచెం డౌన్కి తీస్తాం కాబట్టి వచ్చిన తర్వాత కొంచెం ఇలా డౌన్కి తీయండి. ఓకే, ఇక్కడ ఫ్రంట్కి వచ్చేసరికి ఇక్కడ చూడండి ఖర్చు పెడుతుంది. కొంచెం మనకి 9.5 వస్తుంది. ఇక్కడ కొంచెం 9.5 వచ్చింది. ప్లస్ మనం ఇక్కడ డాట్ వేస్తాం కదా, డాట్కి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ప్లస్ ఇక్కడికి వచ్చి సో కొంచెం ఇంకా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఇక్కడ తీసుకోండి. అంటే ఈ లైన్ ఇలా తీసుకెళ్ళండి, అప్పుడు మీకు టైట్గా లేకుండా లూజ్ కరెక్ట్గా వస్తుంది. 9.5 అంటే 10.5 తీసుకోవాలి. హాఫ్ ఇంచ్ ఇటువైపు, హాఫ్ ఇంచ్ డాట్ కోసం 10.5 ఇక్కడ తీసుకుంటాం మనము. ఇది బ్యాక్ సైడ్ మనం బోట్ నెక్ తీసినప్పుడు 4 తీసుకున్నాం. సో ఆ 4 ఇలాగే తీసేసుకోండి ఫ్రంట్ కూడా. ఇక్కడికి వచ్చేసరికి 1.5 1.5 డాట్ పెట్టుకోండి. ఇక్కడ ఇది ఇలా వెళ్తుంది. So front dot మిడిల్లో పెట్టేసేయండి. మాకు 10 + 3 అనమాట, కరెక్ట్గా వస్తుంది. ఎగ్జాక్ట్గా 3 13 ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ హాఫ్ ఇంచ్ వదిలేసేయండి ఖర్చులకి. ఇక్కడ నుంచి 3 ఒక డాట్ పెట్టుకోండి. 3 దగ్గర ఒకటి, 4 దగ్గర ఒకటి, 5 దగ్గర ఒకటి. ఇక్కడ నుంచి మనకి 8 కావాలి. 8.5 కరెక్ట్ ఎగ్జాక్ట్ 8.5 వచ్చేస్తుంది. ఇది ఫ్రంట్ లూజ్ అనమాట. కింద ఇది ఫ్రంట్ లూజ్, ఇది ఫ్రంట్ డౌన్ లూజ్ అనమాట. 8.5. ఇక్కడ నుంచి ఇక్కడికి 1, ఇక్కడ నుంచి ఇక్కడికి 1. ఇది స్ట్రైట్ లైన్ గీయండి. 3 3. ఈ డాట్స్ అన్ని ఆల్రెడీ బ్లౌజ్ స్టిచ్చింగ్ వచ్చిన వాళ్ళకి ఈ డాట్స్ అన్ని తెలుస్తాయి. అలాగే ఒక హాఫ్ ఇంచ్ పైన డాట్ పెట్టుకొని అక్కడ నుంచి స్ట్రైట్ తీసుకోండి. స్ట్రైట్ ప్లస్ ఇక్కడ నుంచి ఈ క్రాస్ 3 డాట్స్ ఇలా వేసుకోవాలి. ఇది ఫ్రంట్ నెక్ ఎక్కడి నుంచి ఇక్కడ వరకు వస్తుంది. ఫ్రంట్ హుక్స్ కానివ్వండి, సైడ్ జిప్ అయినా వేసుకోవచ్చు, లేదా ఇక్కడ కొంచెం మనకు 2 ఇంచెస్ తర్వాత ఇక్కడ హుక్సెస్ అయినా వేసుకోవచ్చు. మనకి ఎలా కంఫర్ట్ అనుకుంటే అలా దీన్ని స్టిచ్ చేసుకోవచ్చు. మన నెక్స్ట్ వీడియోలో బోట్ నెక్ స్టిచ్చింగ్ చూద్దాము. మన షోల్డర్ కనుక 7 తీసుకొని 7 and 4 neck కనుక తీసుకుంటే నీట్గా వస్తుంది. ఇంకా బ్రాడ్ రావాలనుకున్నప్పుడు 4.5 కూడా తీసుకోవచ్చు అనమాట. మన ఫ్రంట్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఇటు పెట్టి డాట్స్ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కనుక పెడితే ఇక్కడ మనకి నీట్గా వస్తుంది లూజ్ అనేది. అప్పర్ లూజ్ ప్లస్ ఈ డౌన్ లూజ్ కూడా ఇక్కడ మనం ఇక్కడ నుంచి తీసుకోవాలి. 8.5 ఉంది మాకు, 8.5 తీసుకుందాం. ఫ్రంట్ ఆర్మ్ రౌండ్ కనుక కొంచెం డౌన్ తీసుకుంటే క్రాస్ కటింగ్లో నీట్గా వస్తుంది fitting. This is boat neck front.
ఇది బోట్ నెక్ బ్యాక్ సైడ్, ఇది బోట్ నెక్ ఫ్రంట్ సైడ్ అనమాట. ఫ్రంట్లో మనం 7 తీసుకొని ఇది 4 పెట్టుకుంటాం షోల్డరు. ప్లస్ ఇక్కడ కూడా 4 అండ్ 4 బాక్స్ తీసుకొని మనం ఈ రౌండ్ తీసుకోవాలి. అలాగే బ్యాక్ వచ్చేసరికి సేమ్ 4 తీసుకుంటాము. ఇక్కడ 1 ఇంచ్ మనం లీవ్ చేసుకొని ఇక్కడ నుంచి మనం అగైన్ నెక్ రౌండ్ చేసుకుంటాము. అప్పుడు హోల్ నెక్ లా వస్తుంది బ్యాక్ సైడ్. ఇలా హోల్ నెక్ అవసరం లేదనుకున్నప్పుడు మనం మామూలుగా ఇది మొత్తం తీసేసుకోవచ్చు అనమాట. ఇక్కడ హోల్ పెట్టకుండా కంప్లీట్ బ్యాక్ నెక్ ఇక్కడ వరకు తీసుకోవచ్చు. ఈ పార్ట్లో మనం మోడల్ ఏదైనా కావాలంటే పట్టుకోవచ్చు అనమాట. ఇది ఇక్కడ 4 తీసుకున్నాము, బట్ ఇక్కడికి వచ్చేసరికి మనం 3 తీసుకోవాలి. అది లేకపోతే మళ్ళీ ఇక్కడ చాలా ఓపెన్ ఎక్కువ వస్తుంది అనమాట. సో 3 తీసుకున్నాం అనుకోండి, ఈ ప్లేస్లో 3 ప్లస్ ఇక్కడ 3 తీసుకొని లైన్ డ్రా చేసుకొని అప్పుడు మనం ఈ లైన్ లోపల వైపే మనం ఇలా నెక్ డ్రా చేసుకోవాలి. ఇలా మీరు బోట్ నెక్ నీట్గా కట్ చేసుకుంటే మీకు స్టిచ్చింగ్ కూడా నీట్గా వస్తుంది, ఫిట్టింగ్ బాగుంటుంది. Okay friends, thank you for watching.